ఇక డీటెయిల్స్ చూస్తే ప్రధాని మోదీ శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనానికి వస్తున్న నేపథ్యంలో ఆలయాన్ని అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. ఉదయం పదకొండు నలభై ఐదు గంటలకు స్వామివారిని ప్రధాని దర్శించుకోనున్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఇక ఇదే అంశంపై శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాసరావుతో మా special correspondent face to face.
ప్రస్తుతం నంద్యాల జిల్లాలోను అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లా నందు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని ఈ నెల పదహారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు వస్తున్నటువంటి సందర్భంలో శ్రీశైలంలో ఎలాంటి ఏర్పాట్లు నిర్వహించారు, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యాచరణ ఏంటి అని యొక్క పూర్తి సమాచారం శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాస్ సార్ గారి పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎల్లుండు ఉదయం పదకొండు గంటల వరకు భారతదేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు శ్రీశైల సందర్శనకు వస్తున్నారు. వారు సున్నిపెంటలో అక్కడ ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్ వద్ద దిగి బై రోడ్డు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులతో శ్రీశైల సందర్శనకు వస్తున్నారు. ఈ సందర్భంగా మనకు ముఖద్వారం నుండి ఏదైతే మనం దేవస్థానం పరిధి ఉందో ఈ పరిధి లోపల ఉన్నటువంటి రోడ్డు యొక్క విస్తరణ, అవసరమైనటువంటి మరమ్మతులు, అదేవిధంగా అక్కడి నుంచి మన శ్రీశైల దేవస్థానానికి సంబంధించినటువంటి భ్రమరాంబ గెస్ట్ హౌస్లో వారు కొంతసేపు బస చేసి, అదేవిధంగా మరి శ్రీశైల దేవస్థానానికి సంబంధించిన ఏదైతే ముఖద్వారం ఉన్నదో ఆ ముఖద్వారానికి సంబంధించినటువంటి మెయిన్ గేటు వద్ద వరకు వస్తారు. అక్కడి నుంచి బ్యాటరీ కారుని మనం ఒకటి ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఆలయ నిబంధనల ప్రకారం, అదేవిధంగా మనకు ఏదైతే ప్రోటోకాల్ ఉంటుందో ఆ ప్రోటోకాల్ ప్రకారం ఇప్పటికే ఏర్పాట్లు అన్నీ చేశాం. ఇక్కడ నుంచి స్థానికంగా శివాజీ స్ఫూర్తి కేంద్రం అవి కొన్ని ఉన్నాయి. ఇంకా అవి పూర్తి స్థాయి తాత్కాలికమైనటువంటి ఇప్పటి వరకు వచ్చినటువంటి పర్యటన వివరాలు మా దగ్గర ఉన్నాయి. మిగిలినటువంటి కన్ఫర్మేషన్ వచ్చినాక తదుపరి విషయాలు ఉంటాయి. ఈ సందర్భంగా మనకు దేవాలయానికి సంబంధించినంత వరకు కొన్ని మరమ్మతులు, అదేవిధంగా గౌరవ మరి భారత ప్రధానమంత్రి వర్యులు మొదటిసారిగా శ్రీశైలానికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ మనకు శివసేవకులు అనేటువంటి వారు ఈ శ్రీశైల భ్రమరాంబ అమ్మవారు, అదేవిధంగా మల్లికార్జున స్వామి వారి యొక్క సేవలో శివసేవకులకు ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్ కోడ్ తోటి ఉంటారు. వారు సుమారు ఎనిమిది వేల మంది నంది గుడి వద్ద నుండి మన యొక్క ఏదైతే గంగాధర మండపం వరకు ఉన్నటువంటి ఇరువైపులా మనం ఇప్పటికే సుమారు నూట ఇరవై మీటర్ల వరకు మనం రోడ్డు విస్తరణ పనులు పూర్తి చేసాం. అక్కడ ఏదైతే గౌరవ ప్రధానమంత్రి వారి యొక్క కాన్వాయ్ వస్తుందో ఆ కాన్వాయ్ యొక్క విస్తీర్ణాన్ని పక్కన పెట్టి మిగిలినటువంటి దాన్ని మనం వారి యొక్క చూడటానికి, అదేవిధంగా ఎటువంటి ఇవి చేతిలో ఉంటూ ఉండవు, బొకేలు కానీ ఇలాంటి వాటిని కేవలం చేతులతో ముకుళిత హస్తాలతోటి వారికి నమస్కారం చేయటం ద్వారా ఈ దేవాలయం కాబట్టి దేవాలయం యొక్క ప్రాశస్త్యం, అదేవిధంగా దేవాలయంలో స్వామి అమ్మవార్ల యొక్క సేవకులుగా వారు ఈ యొక్క శ్రీశైలాన్ని సందర్శన కోసం వచ్చినటువంటి గౌరవ ప్రధానమంత్రి వర్యులకు స్వాగతం పలకటానికి మనం ప్రత్యేక ఏర్పాట్లు చేశాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులైన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఎంపీ గారు, జిల్లా కలెక్టర్ గారు, వారి యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే ఉన్నది. పోలీసు వారు ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఇది ఉంది. ఎస్పీ ఎస్పీజీ వారికి సంబంధించిన నిబంధనల ప్రకారం సెక్యూరిటీకి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇప్పటికే రిహార్సల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ సందర్భంగా భక్తులందరికీ శ్రీశైల దేవస్థాన కార్యనిర్వాహకులుగా విజ్ఞప్తి చేసేదంటే, కొంతవరకు మరి ఆ రోజు గురువారం కాబట్టి మనకు దర్శనానికి సంబంధించినటువంటి పెద్ద ఇబ్బందికరంగా ఉండదు. అయినప్పటికీ కూడా ఉదయం నుండి ఏదైతే గౌరవ ప్రధానమంత్రి వర్యులు వెళ్ళేంత వరకు సాయంత్రం వరకు కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా మనం మూడు వందల రూపాయలు లేదా నూట యాభై రూపాయలు ఉచితమైనటువంటి ఏ విధం నుండి లేకుండా నాలుగు లైన్లో వారు వచ్చినటువంటి వారిని మరి స్వామి మల్లికార్జున స్వామి వారి యొక్క సందర్శన, అదేవిధంగా భ్రమరాంబ అమ్మవారి యొక్క సందర్శన పూర్తి చేసుకొని మనకు ఏదైతే అన్నదానం నుంచి ఉన్నటువంటి గేట్ ఉందో అటు నుంచి చక్కగా వారు వెళ్ళటానికి ఎటువంటి అసౌకర్యం కలగటానికి కూడా లేకుండా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు చాలా చక్కగా ఉన్నాయి జిల్లా యంత్రాంగం, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినట్టు ఇందాకనే గౌరవ మరి పయ్యావుల కేశవులు గారు రాష్ట్ర మరి ఆర్థిక శాఖ మాచులు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మాచులు అనగాని సత్యప్రసాద్ గారు, అదేవిధంగా కిలారి రాజేష్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినంత వరకు వారు, దాంతోపాటు ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులు వారందరూ కూడా ఇప్పటికే సందర్శించేసి గౌరవ శాసనసభ్యులు వారి యొక్క ఏదైతే ఏర్పాట్లు చేస్తున్నారో వారి ఆధ్వర్యంలో వాటన్నిటిని కూడా చూసి ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల పట్ల వారు సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఇవన్నిటికి కూడా మరి భక్తుల యొక్క సహకారం మాత్రమే మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు మనకు అతిథులుగా వచ్చినప్పుడు ఎటువంటి చిన్న చిన్న అనవసర విషయాలు అనేటువంటి వాటికి కానీ లేదా ఏలలు అలాంటి వాటిని వేసి వారిని ఈ కాకుండా ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు వారికి ముకుళిత హస్తాలతోటి నమస్కారం పెట్టడం ద్వారా దూరంగా ఉన్నప్పటికి కూడా మనం వారిని సాదర స్వాగతం పలికినట్లు ఉండదని చెప్పేసి మీ సందర్భంగా మీ ద్వారా వాళ్ళందరినీ కోరుకుంటున్నాం.
శ్రీశైల దేవస్థాన ఆలయ EO Srinivasa Rao గారు తెలిపినటువంటి వివరాల మేరకు దాదాపుగా ఈ నెల పదహారవ తేదీన నరేంద్ర మోదీ గారు వస్తున్నటువంటి పర్యటన సందర్భంగా పూర్తిగా అంటే మన సున్నిపెంట హెలిప్యాడ్ నుంచి శ్రీశైలం చేరుకున్న వరకు కొన్ని ఆకాంక్షలు అనేటివి నిర్వహించడం జరిగింది. నరేంద్ర మోదీ గారిని అదేవిధంగా పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కలిసే సమాచారం ఉంటుందా, అదేవిధంగా నాయకుల ప్రతి ఒక్కరూ కలిసేటువంటి వీలు ఉంటుందనేది పూర్తి ఇంకా ఇప్పటిదాకైతే తెలియలేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానం నందు శివ సేవకులు అనే ఒక చాలామంది ట్రస్ట్ వాళ్ళు స్వామి స్వామి అమ్మవార్లకు సేవ చేసుకోవడానికి వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి వేలాది మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ శివ సేవకులతోటి నరేంద్ర మోదీ గారితో, అదేవిధంగా ఆ శివ సేవకులందరూ కూడా ఒక డ్రెస్ కోడ్ విధానంతో ఇక్కడ ముఖద్వారం, అదేవిధంగా గంగాధర మండపం, నంది సర్కిల్ నుంచి కూడా ఎనిమిది వేల మందితోటి ఒక డ్రెస్ కోడ్ విధానంతో పూర్తిగా కంటైనర్ అటు సైడ్ ఇటు సైడ్ వాళ్ళను ఏర్పాటు చేసి వాళ్ళతోటి నరేంద్ర మోదీ గారికి పుష్పగుచ్చాలను అందజేయడం జరుగుతూ ఉంటుంది. నరేంద్ర మోదీ దేశ ప్రధాని అదేవిధంగా వచ్చిన తరుణంలోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈలలు కానీ కేకలు కానీ ఇలాంటివి ఏది వేయకుండా వారు శ్రీశైల భ్రమరాంబిక స్వామి వారి దర్శనానికి వచ్చినటువంటి సందర్భంలో వారికి ఒక సైలెంట్గా ఉండి, అదేవిధంగా శ్రీశైలం డెవలప్మెంట్లో భాగంగా ఏది ఇక్కడ మనం డెవలప్మెంట్ చేసుకోవాలి, అదేవిధంగా శ్రీశైలానికి కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ ఎంతని పూర్తి సమాచారాన్ని మోదీ గారితో తెలియజేస్తామని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు.